కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయడం వలన శివ సాముజ్యాన్ని పొందుతారు. ఉపవాసం చేసిన ఈ రోజుల్లో తనకు వీలైన చేయగలిగిన విధంగా రాత్రిపూట మాత్రమే భుజించడం, ఎవరిని ఏది అడగకుండా అయాచితంగా లభించిన దానిని మాత్రమే తినడం, దాన ధర్మాలు చేయడం అనే పనులను చేయాలి. ఒకానొకప్పుడు కాశీక్షేత్రంలో పరమ నిష్ఠగరిష్ఠుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అత్యంత సౌందర్యవంతురాలైన దుర్గుణాలు కలిగిన ఒక స్త్రీ తనకు భార్య అయి ఉండేది. స్త్రీకి ఉండవలసిన సిగ్గు ఎగ్గులు ఏమాత్రం లేని నిష్ఠుర అనే పేరు గల కుమార్తె ఉండేది. నిష్ఠురను మంచి దారిలో పెట్టాలని తండ్రి నాయన భయాన ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలుడయ్యాడు. యవనవతి అయిన నిష్ఠురను సౌరాష్ట్రుడు దేశస్థుడైన మిత్రవర్మ అనే బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం జరిపించాడు. మిత్రవర్మ భార్య సౌందర్యానికి దాసుడై మురిసిపోతూ ఆమె ఎంత నిర్లక్ష్యంగా చూసినప్పటికీ ఎంతో ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండేవాడు. నిష్ఠుర భర్తకు చెప్పకుండా స్వేచ్ఛగా తిరుగుతుండేది. పురుషులతో సాంగత్యం పెట్టుకుని మితిమీరి ప్రవర్తించేది. అత్తమామలు కోడలి ప్రవర్తనను భరించలేక కుమారునికి భార్యపై గల వ్యామోహాన్ని ఆపలేకపోవడంతో వాళ్ళే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళ అడ్డు కూడా లేకపోవడంతో నిష్ఠుర ఆడ ఆగడాలను అడ్డు అదుపు రెండూ లేకుండా పోయాయి. ఎప్పుడైనా ఒకసారి భర్త తనను మందలించినా నిష్ఠుర సహించేది కాదు. తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని నిశ్చయించుకున్న నిష్ఠుర ఒకనాటి అర్ధరాత్రి సమయాన ఒక బండరాతితో భర్తలను తల పగలగొట్టి చంపి శవాన్ని ఊరి బయట నూతిలో పడేసింది. విపరీతమైన స్వేచ్ఛ లభించింది నిష్ఠురకు. విటులతో సాంగత్యాన్ని పెంచుకుంటూ పోతుంది. రెచ్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తించిన నిష్ఠురకి కాలక్రమంగా జవసత్వాలు తగ్గిపోయాయి. వార్ధక్యం ముందుకొచ్చింది. నిష్ఠురను చూసి అందరూ చీదరించుకునే వాళ్ళే తప్ప ఆదరించేవారు కరువైపోయారు. అన్నం నీరు కూడా లేకుండా పోయాయి. చివరికి దిక్కుమాలిన చావు చచ్చింది. ఆమెను తీసుకుపోవడానికి యమభటులు వచ్చారు. యమభటులు ఆమెని యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె చేసిన పాపకర్మలను తగిన విధంగా మిక్కిలి కఠిన శిక్షలను విధించారు. వాటిని అన్నిటినీ అనుభవించిన నిష్ఠుర శిక్షలు పూర్తి అయిన తరువాత కుక్కగా భూలోకంలో అనేకసార్లు పుట్టింది. ఒకనాడు కుక్కగా పుట్టిన నిష్ఠుర ఆకలితో నకనకలాడుతూ ఆహారం కోసం అల్లాడుతూ తిరుగుతుంది. ఆ రోజు కార్తీక సోమవారం కనుక ఆనాడు ఒక విప్రుడు పగలంతా ఉపవాసం ఉండి కార్తీక సోమవార వ్రత పూజ చేసుకొని ఆ ప్రసాదాన్ని ఆరు బయట పెట్టి నక్షత్రధనం దర్శనం చేసుకుంటున్నాడు. ఇంతలో శునకంగా ఉన్న నిష్ఠుర ఆరు బయట పెట్టిన బలి అన్నాన్ని తిన్నది.
ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమీ తిననందువలన శివప్రసాదాన్ని భుజించడం వలన నిష్ఠురకు పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అక్కడున్న బ్రాహ్మణుని గొంతెత్తి అరిచి పిలిచింది. తనను రక్షించమని మరీ ప్రార్థించింది. దయార్ద్రహృదయుడైన ఆ విప్రుడు కుక్కగా ఉన్న నిష్ఠుర పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకున్నాడు. తను బలిగా పెట్టిన శివప్రసాదమును తిన్నందువలనే ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహించాడు. అందువలన ఆ సోమవారం నాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితమును నిష్ఠురకు అనగా కుక్కగా జన్మించిన ఆమెకు దారపోశాడు. దాంతో కుక్క యొక్క జన్మ జన్మాంతరాలలోని పాపాలన్నీ పటాపంచలై దివ్యరూపం లభించింది. శివానుగ్రహం కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. నిష్ఠురను దానిలో ఎక్కించుకొని శివుడు సమీపానికి తీసుకువెళ్ళింది. అవశ్యమును భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం. మనం చేసిన మంచి చెడు పనులను ఫలితములను ఆయా మంచి చెడుల రూపంలో తప్పక అనుభవించి తీరవలసిందే. సోమవార వ్రతం సమస్త దోష పరికా పరిహారకం, కైలాస ప్రాప్తిదాయకం.